Hello, hi, good morning all of you. Welcome to my channel Bhavani Teacher. అయితే ఈరోజు నేను <clears throat> పొంగల్ చేస్తున్నాను చూడండి. అంటే భోగి రోజు పొంగల్ చేసుకుంటాం కదా మనం జనరల్గా. పెసరపప్పుతో చేస్తున్నాను నేను. పెసరపప్పు అంటే 2 గ్లాసులు, చిన్న టీ గ్లాస్ లాంటివి 2 గ్లాసులేమో బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు. ఇప్పుడు ఏం చేస్తాను, ఒక గ్లాసు పెసరపప్పు ఆ రేషియోలో తీసుకుంటున్నాను అనమాట. అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి నేను కుక్కర్ పెట్టాను. చిన్న కుక్కర్ పెట్టి దానిలో ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను అనమాట. నేను చేసే పద్ధతి ఇది. నెయ్యి వేసి ఇప్పుడు పెసరపప్పు బియ్యం కూడా బాగా కడుక్కుని దానిలో నెయ్యి కాగిన తర్వాత దానిలో వేస్తానన్నమాట. ఇప్పుడు ఇది పెసరపప్పు కడిగి ఈ ఆయిల్లో అంటే నెయ్యిలో వేసి వేయిస్తాను అనమాట. ఓకేనా? అయితే ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది పొంగలు. అంటే మనం పులగం అంటాం, తెలుగులో అయితే పులగం అంటాము, అదే మనం పొంగల్ అని కూడా అంటారు. అయితే దీనికి ఇప్పుడు పెసరపప్పు కడిగి ఈ నెయ్యి కాగింది కదా దానిలో వేసేస్తున్నాను అనమాట. వేసి తర్వాత సేమ్ అదే టైంలో ఈ పెసరపప్పు వేగేలోపు మనం బియ్యం కూడా 2 సార్లు కడుక్కుని దాన్ని కూడా ఈ కుక్కర్లో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని కొంచెం బాగా వేయించుకోవాలి. కొంచెం దోరగా పెసరపప్పు దోరగా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. బియ్యం కూడా వేసి వేయించుకున్నాము. ప్రస్తుతానికి ఇది ఒకసారి పెసరపప్పుని కదిపి చూద్దాం, ఎందుకంటే మళ్ళీ అలాగే ఉంచేస్తే మాడిపోద్ది కదా. అందుకని ఇలాగా బియ్యం వేసేలోపు పెసరపప్పును ఒకసారి కదిపాను అనమాట. అయితే దీనిలోనే మనం ఏం చేస్తామంటే ఇప్పుడు బియ్యం వేసేసిన తర్వాత దానిలోనే ఒక ఇంచు అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి, తర్వాత ఒక స్పూను మిరియాలు వేస్తాను అనమాట. వేసి కట్టె పొంగల్లాగా చేస్తాను. ఎందుకంటే మేము కొంచెం కట్టె పొంగల్ అయితేనే ఇష్టపడతాం ఎక్కువగా. అంటే బెల్లం నెయ్యి వేసి తినేలా కాకుండా ఇలా కట్టె పొంగల్లాగంటే కొంచెం ఇష్టమవుతుంది మా వారికి నాకును. ఇంకా అందుకని అది చేస్తున్నాను అనమాట. కట్టె పొంగల్ చేసి కొంచెం పచ్చి పులుసు చేద్దాం అనే ఉద్దేశంతో నేను పొంగల్ చేస్తున్నాను ప్రస్తుతానికి. అయితే ఇప్పుడు పచ్చిమిర్చిను అల్లము మా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేస్తాను.
ఇది చాలా టేస్టీగా ఉండటమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. పైగాని భోగి రోజు తప్పనిసరిగా పొంగల్ చేసుకుంటాం ఎవరిమైనా సరే. ఇది ఇప్పటి నుంచి కాదు, మా అమ్మమ్మ గారి టైం నుంచి కూడా ఉన్న విషయం అన్నమాట. సంక్రాంతి రోజేమో అరిసెలు, తర్వాత ముక్కనుమ రోజేమో చికెను బిర్యానీ అలాగా చేసుకోవడం అనేది అలవాటైన పరిస్థితే. కాబట్టి చూడండి, నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు బియ్యము 2 గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే దానికి 3 గ్లాసులు అయినాయి కదా అన్నీ కలిపి. ఇప్పుడు 6 గ్లాసులు నీళ్ళు పోస్తాను అన్నమాట. 6 గ్లాసులు నేను కొలుస్తున్నాను కదా, 6 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. వేసుకుంటే ఒక 3 విజిల్స్ పెట్టేసరికి చక్కగా 6 గ్లాసులు. తర్వాత కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఒక 3 విజిల్స్ వస్తే ఎంతో టేస్టీ టేస్టీ మనకి పొంగల్ రెడీ అవుతుంది అన్నమాట. అంటే పులగం రెడీ అవుతుంది. ఇది కట్టె పొంగల్ అంటారు. దీనిలో మనం ఏం చేయాలంటే కాస్త నీళ్ళు వేసేసాం కదా, తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి కొద్దిగా, కొంచెం ఉప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు చేశాను కదా, అల్లమేమో 1 ఇంచు ముక్క చిన్న చిన్న పీసెస్గా చేశాను, 1 స్పూన్ మిరియాలు, ఈ 3 వేసేసి తర్వాత కొద్దిగా అంటే ఈ పొంగలికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని చక్కగా మొత్తం అంతా ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మనకి పులగం రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? చివరిగా మనం ఏం చేద్దామంటే ఒక స్పూన్ నెయ్యి వేసి దానిలో కొన్ని జీడిపప్పులు వేయించి వేసుకుందాం.
చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ పులగం రెడీ అయిందనమాట. ఈరోజు నేను టెర్రస్ మీద 2 కొత్త మొక్కలు నాటడానికి పైకి వచ్చాను. అంటే చామంతులు, చిట్టి చామంతిను తర్వాత రెడ్ కలర్ చామంతి నాటుదామని పైకి వచ్చాను. తర్వాత కనకాంబరాలు ఉన్నాయి, అవి కూడా కోద్దాం అన్నట్టు చూస్తున్నాను. నేను పెట్టుకున్నవి కూడా ఈ మొక్కల నుంచి తీసుకున్న కనకాంబరాలే. చూడండి ఎంత దండ అయిందో, ఒక 3 డేస్ కోసాను, అంత దండ అయ్యింది. దొండకాయలు వేరే చిన్న పాదు పెట్టాను కదా, అది ఇప్పుడు బాగా కాస్తుంది. చూడండి, ప్రతి ఆకుకి కాయ వచ్చినట్టే ఉంది. ఎందుకంటే పెద్ద తీగకి కాయలు తక్కువ వస్తున్నాయి అనేసి పక్కన ఇంకొకటి పెట్టాను, దాని నుంచి కొమ్మ తీసి పెట్టాను. బాగా వస్తున్నాయి దీనికి కాయలు, ఎక్కువగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, పండిపోయింది కాయ. అయితే మనం వేసిన చెత్త అంతా ఒక పక్కకు పెట్టి మొక్క దగ్గర కొంచెం మట్టి ఎక్కువ ఉంచి నీళ్లు పోస్తే బాగా ఇలాగ పూత కాపు బాగా వస్తుంది అన్నమాట. నేను అది గమనించాను.
అయితే ఈరోజు నేను చూడండి ఇప్పుడు నీళ్ళు పోసే రెండు మొక్కలు వేసాను అనమాట. అంటే చేమంతులు, చిట్టి చేమంతి, తర్వాత ఎరుపు రకం చేమంతి వేశాను. ప్రతి ఈవేళ భోగి కదా, ప్రతి స్పెషల్ డేకి నేను మొక్కలు నాటుతాను, నాకు అది అలవాటు.
కాకరపాదు పెట్టాను. ఇప్పుడిప్పుడే పైకి పాకుతుంది. ఇది త్వరగా కాయలు కాస్తే <clears throat> నాకు చాలా ఇష్టం కాకరకాయలు అంటే. కాకరకాయ కూర అన్నా చాలా ఇష్టం అన్నమాట. ఇదిగో ఈ టమోటా కూడా కొంచెం పూత పిందెలు వస్తున్నాయి చూడండి. ఈ టమోటాలన్నీ కూడా అంటే <clears throat> seeds వేసినవి కాదు, అది మనం కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, అప్పుడు వచ్చిన మొక్కలు అన్నమాట. అది <clears throat> వచ్చిన చోట నుంచి తీసి నేను ఒక వేరే కుండీలో వేసి ఇలాగా పెంచుతున్నాను.